Subscribe to our channel and press the bell icon for the latest updates.
Dhoni మళ్లీ స్టంపౌట్లో రాక్ వార్నర్. ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ మహేంద్రసింగ్ ధోనీ మరోసారి వికెట్ల వెనుక తన వేగాన్ని క్రికెట్ ప్రపంచానికి గుర్తు చేశాడు. చెపాక్ వేదికగా సన్రైజర్స్ హైదరాబాద్తో మంగళవారం రాత్రి జరిగిన మ్యాచ్లో ఓపెనర్ డేవిడ్ వార్నర్ని రెప్పపాటులో స్టంపౌట్ చేసిన ధోనీ కీపింగ్లో తనకు తానే సాటి అని నిరూపించుకున్నాడు. ఇన్నింగ్స్ పద్నాలుగో ఓవర్ వేసిన చెన్నై సూపర్ కింగ్స్ Harbhajan Singh బౌలింగ్లో David Warner నలభై ఐదు బంతుల్లో యాభై ఏడు క్రీజు వెలుపలికి వచ్చి షాట్ ఆడేందుకు ప్రయత్నించాడు. కానీ ఆఫ్ స్టంప్ లైన్ బంతి విసిరిన భజ్జీ టర్న్ చేయగా అది వార్నర్ బ్యాట్కి అందకుండా నేరుగా వికెట్ల వెనుక ధోనీ చేతుల్లోకి వెళ్ళింది. దీంతో రెప్పపాటులో ధోనీ బెయిల్స్ను పడగొట్టేశాడు. స్టంపౌట్ ప్రమాదాన్ని పసిగట్టి వార్నర్ పాదాన్ని వెనక్కి జరిపే ప్రయత్నం చేశాడు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. మ్యాచ్లో మనీష్ పాండే నలభై తొమ్మిది బంతుల్లో ఎనభై మూడు not out, opener David Warner అర్ధశతకాలు బాదడంతో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ మూడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఐదు పరుగులు చేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.